Tirumala Tirupati దేవస్థానానికి మనం చూసుకుంటే ప్రతిరోజు లక్ష మంది భక్తులైతే, వేల మంది భక్తులైతే అక్కడైతే తిరుమల శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళు కానుకలు వేస్తూ ఉంటారు. కానీ ఒక భక్తుడు మనం చూసుకుంటే కోటి రూపాయల విరాళాన్ని అయితే ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే Tirumala Tirupati Devasthanam ఎస్వి ప్రాణదాన ట్రస్టుకు తూర్పుగోదావరి జిల్లా వేలివెన్నుకు చెందిన శశి విద్యా సంస్థల మేనేజింగ్ పార్ట్నర్ రవికుమార్ బురుగుపల్లి సంస్థ తరపున మనం చూసుకుంటే కోటి రూపాయల విరాళం అందించారు. విరాళం డీడీని గురువారం తిరుమలలోని Tirumala Tirupati Devasthanam చైర్మన్ బిఆర్ నాయుడు గారికి అయితే అందజేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే Tirumala Tirupati Devasthanam ఎస్వి ట్రస్టుకి అయితే మనం చూసుకుంటే ఈ యొక్క కోటి రూపాయల విరాళం ఇవ్వడం జరిగింది. అలాగే భక్తులకు అనేక రూపాలలో ఈ యొక్క డబ్బును ఖర్చు చేస్తామని చెప్పేసి చైర్మన్ గారు అయితే వెల్లడించడం జరిగింది. ఇలా చాలా మంది భక్తులు మనం చూసుకుంటే శ్రీవారికి ప్రతిరోజున మనం చూసుకుంటే కోట్ల రూపాయలు అయితే విరాళంగా ఇస్తూ తమ యొక్క భక్తిని అయితే చాటుకుంటూ ఉన్నారు.